Praise Lord. దేవుని వాక్యము నుండి ముప్పై ఏడవ కీర్తన ఇరవై మూడవ వచనం చదువుకుందాం. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. మన నడక, మన నిర్ణయాలు, మన మన భవిష్యత్ అంతా ముందల్నే నిర్ణయించబడింది అన్నటువంటి గొప్ప విషయము దావీదు తెలుసుకున్నాడు. అది మనతో పంచుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఈ అధ్యాయం అంతా చూసినప్పుడు ఎంతో జ్ఞానము లేదా సామెతల గ్రంథంలో ఎలా చూస్తామో అలా జ్ఞానం వివరించబడినట్లుగా మనం చూస్తాం. దావీదు తనకి జ్ఞానం బోధించబడింది మనకు వివరిస్తున్నాడు. మన నిర్ణయాలు అన్నీ కూడా మనకు ముందుగా నిర్ణయించబడినాయి, అవి తెలుసుకోనండి. మన బిడ్డలు కానీ మన సొంత వారి గురించి కానీ మనం కొన్ని ప్లాన్స్ చేస్తాం. ఒక ఇల్లు కట్టాలి, లేకపోతే ఒక డబ్బులు సేవింగ్ చేయాలి, లేకపోతే వారిని ఇది చదివించాలి అన్నటువంటి ప్లాన్స్ చేస్తాం. ఇది వారికి మంచి చేయడానికే చేస్తాం, వారిని హాని చేయడానికి, వారిని ఇబ్బంది పడటానికైతే కాదు. ఈ విషయం మనం దేవుని నిర్ణయాల గురించి అర్థం చేసుకోవాల్సి ఉంది. దేవుని తన చిత్తమే నెరవేర్చాలి అంటే దేవుడు మన మీద తన శాసనాలు రుద్దాలని ప్రయత్నం చేయట్లేదు. భూమిలో బంగారం దొరికినప్పుడు అది చాలా అశుద్ధంగా ఉంటుంది, దేనికి పనికిరానటువంటిగా ఉంటుంది. కానీ శుద్ధి చేసి దాన్ని అసలైన బంగారంగా వెలికి తీసినప్పుడు దానికి సరి అయిన విలువ వస్తుంది. అలానే మన నిర్ణయాలు కూడా ఒక గజిబిజిగా ఉంటాయి. ఈ గందరగోళంలో నుంచి స్వచ్ఛమైన బంగారం లాగా మన నిర్ణయాలు వెలికి తీసి మనకి ఒక మార్గం ఏర్పరిచినట్లు చేసేది దేవుని నిర్ణయాలు. దేవుని నిర్ణయాలు తెలుసుకొని ఆ నిర్ణయాలకు అనుగుణంగా మనం నడవటం వల్ల ఆయన ఆనందిస్తాడంట. మన ప్రవర్తన చూచి ఆయన ఆనందిస్తాడు. ఇలా ఆనందించడానికి మార్గం కూడా బైబిల్ గ్రంథంలో వివరించబడింది. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాని యందు ధ్యానించువాడు ధన్యుడు. అప్పుడు ఒకవేళ మనిషి పడిపోయినా కూడా, మనం పడిపోయినా కూడా ఆయన చెయ్యి అందించి మనల్ని పైకి లాగుతాడంట. ఇంత గొప్పగా ఉంటాయి దేవుని నిర్ణయాలు మన పట్ల. దేవుని ప్రార్థిద్దాం, వేడుకుందాం, ఎప్పుడూ కూడా మనల్ని నడిపించి మనల్ని ఆయన చిత్త ప్రకారమే ముందుకు నడిపించాలని. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, మా గురించి నీవు నిర్ణయించిన ప్రతి నిర్ణయం ప్రభా అది మేలు కొర కలుగుటకై గొప్ప నిర్ణయాలు తండ్రి. మేము ఎప్పుడూ కూడా నీ దారి తప్పిపోకుండా ఉండటానికి సహాయం చేయండి. నిన్ను ఆనందపరిచే వారంగా మమ్మల్ని ఉంచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.